హాయ్ అండి. ఈరోజు pratilipi అంశాలమాలలో ఈరోజు వింటున్న అంశాలు నవ్వుల ప్రపంచం, ప్రేమలేని బ్రతుకులు, మర్యాదస్తులు. లాస్ట్ ఎపిసోడ్లో పద్దుకి ధైర్యం చెప్తున్నాడు రఘు. అక్కడి నుండి కొనసాగింపు. నేను చెప్పేది అర్థమవుతుందా పద్దు అన్నాడు రఘు. తల ఊపింది. నవ్వరా, రెండు రోజుల నుండి సరిగ్గా తినక మాట్లాడకపోతే అమ్మా నాన్న ఎంత బాధపడతారో తెలుసా అన్నాడు అనునయంగా. మాట్లాడలేదు. నేను చూశాను పద్దు, మావయ్య కళ్ళలో ఆ బాధని. వాళ్ళ ప్రపంచం నువ్వే. మీ అన్నయ్య మీరొద్దు, నాకు ఆ అమ్మాయే కావాలి అని వెళ్ళిపోయినా నిన్ను చూసుకునే వాళ్ళు సంతోషంగా ఉన్నారు. పిల్లలు గలగల నవ్వుతూ తిరుగుతుంటే చెప్పలేనంత ఆనందంరా మాకు. పిల్లల నవ్వులు ప్రపంచాన్ని గెలిచినంత సంతోషాన్ని ఇస్తాయి మాకు. ఓకేనా అని అక్క దీపు వచ్చారు, రా ఇంటికి అన్నాడు. అలాగే బావా, వస్తాను. Thanks for your suggestions అంది. భుజం తట్టి, మీ అక్క వస్తుందనుకుంటా, దీపుగాడితో హోంవర్క్ చేయించే బాధ్యత నీకు అప్పచెప్తుంది అన్నాడు. అవునా, తప్పకుండా చేయిస్తాను అంటూ నవ్వింది. అత్తయ్య పద్దుని చూడు అన్నాడు గట్టిగా. అక్కడికొస్తూ, అమ్మయ్య నవ్విందా, ఇది ఇలా ఉండేసరికి మీ మావయ్య సరిగ్గా తినట్లేదు, ఏదో ఫ్రెండ్స్తో గొడవ అయ్యి ఉంటుంది, రెండు రోజుల్లో అదే మామూలు అవుతుంది అంటే వినరే, దేనికో బాధపడుతుందే అని ఒకటే ఆలోచన అంది. సరే అత్తయ్య, మళ్ళీ వస్తాను అన్నాడు లేచి వెళ్ళబోతూ. ఇంటికేనా బావా, నేను వస్తాను అంది అతన్ని అనుసరిస్తూ. లేదురా, జగ్గం బాబాయిని చూసొస్తాను అన్నాడు. వెళ్ళు, వాళ్ళిద్దరికీ బాగోవడం లేదు అంది వాళ్ళ అత్తయ్య. ఏమైంది అత్తయ్య అన్నాడు ఆగి. ఏముంది, మనోవ్యధ అంది. సరే కలిసి వస్తాను అన్న అంటూ బాయ్ పద్దు అన్నాడు. నవ్వుతూ చూస్తోంది. తన ముఖంలో ప్రశాంతత. రెండు ఇళ్ళు దాటితే అతని బాబాయ్ ఇల్లు. వెళ్ళేసరికి వాళ్ళ బాబాయ్ వసారాలో పడుకుని ఆలోచనలో ఉన్నాడు. ఏం బాబాయ్ ఎలా ఉన్నావు అని పక్కన కూర్చున్నాడు. కమ్ముని చెయ్యి పట్టుకుని ఎప్పుడొచ్చావురా అన్నాడు సంతోషంగా. ఉదయమే బాబాయ్ అన్నాడు. వాళ్ళ మాటలకి వాళ్ళ పిన్ని బయటకొచ్చి మాట కలుపుతూ కోడల్ని పిల్లాడిని తీసుకొచ్చాడు అంది. మంచి పని చేసావురా అన్నాడు అతను. ఏమైంది, ఇద్దరు నీరసంగా ఉన్నారు అన్నాడు రఘు. ఏం చెప్పమంటావయ్యా మా పాటలు, ఇద్దరు కొడుకులు విదేశాల్లో స్థిరపడ్డారు. ఊరిలో మన కుటుంబంలో అందరూ మీకేంటి మీ పిల్లలు బాగా స్థిరపడ్డారు అంటుంటే ఎంతో మురిసిపోయేవాళ్ళం. కానీ రాను రాను తెలుస్తోంది, ఎప్పుడైనా వాళ్ళని చూడాలి అనిపిస్తే ఇద్దరిలో ఒక్కరే వెళ్ళాలి, వాళ్ళిద్దరూ కూడా మన దగ్గరకు రారు.
ఏదో ఒక సండే రోజు ఇద్దరూ ల్యాప్టాప్లో కనిపిస్తారు. దానిలోనే మనవల్ని కూడా చూసుకోవాలి. మొదట్లో చాలా గర్వంగా ఉండేది. కానీ మనవలు పుట్టాక ఒక్కసారి కూడా వాళ్ళు ఇక్కడికి రాలేదు. పిల్లలు చిన్నప్పుడు వారానికి ఒకసారి కాల్ చేసి చూపించేవారు, మాట్లాడేవారు. క్రమేణా అది నెలకి ఒకసారి అయింది. ఇప్పుడు అని ఆగాడు. గొంతులో దుఃఖపు జీర. ఆవిడి కళ్ళు ఒత్తుకుంటూ నీళ్లందించింది. తాగి పక్కన పెట్టారాయన. ప్రేమలేని బ్రతుకులు అయిపోయాయి మాయి. ఎవరితోనూ సరిగ్గా మాట్లాడలేకపోతున్నాం. వాళ్ళు మా వంక జాలిగా చూస్తున్నారు అన్న భావన భరించలేకపోతున్నాను అన్నాడు. బాబాయ్, ముందొచ్చినప్పుడు అమ్మ చెప్పింది బాబాయ్ వాళ్ళు దిగులుగా ఉంటున్నారు అని. నేను వచ్చేసరికి చిన్నాడు ఇప్పుడే ఫోన్ చేశాడురా, రాత్రి వీడియో కాల్ చేస్తాడు అన్నారు. లేదులే బానే ఉన్నారు అన్నాను అమ్మతో నేను అన్నాడు. అదే ఆ ఫోన్ చేయడమే అబ్బాయి, వీడియో కాలు లేదు ఏం లేదు. నేను కాల్ చేసి నాన్న ఎదురు చూస్తున్నారు, నువ్వు పిల్లలతో మాట్లాడిస్తాను అన్నావట అంటే కుదరలేదమ్మా, అక్కడ టైమింగ్స్ ఇక్కడ టైమింగ్స్ వేరు, మీకు చేద్దామనేసరికి వాళ్ళు పడుకుంటున్నారు, నేను బిజీగా ఉన్నాను, చేస్తానులే అన్నాడు అంది. ఇప్పటి వరకు లేదు అన్నారాయన దిగులుగా. బాబాయ్, ప్రేమలేని బ్రతుకులు మీవి కావు, వాళ్ళవే. దేశం కాని దేశంలో ఉన్నారు. డబ్బు సంపాదన తప్ప మరో ఆలోచన లేకుండా బ్రతుకుతున్నారు. బాబాయ్, మీరు ఒకరికొకరు తోడున్నారు. పిన్ని, బాబాయ్, అత్తయ్య, మావయ్య అని కలుపుకుపోయే ఊరి వాళ్ళందరూ ఉన్నారు. మీరు అందరితో అంటి ముట్టనట్టు మాట్లాడుతుంటే పిల్లలు విదేశాల్లో ఉన్నారని మనం అక్కర్లేదు, మనం కనిపించట్లేదు వీళ్ళకి అనుకుంటారు. మీరు వీళ్ళందరితోనూ మీ ప్రేమను పంచుకోండి. తొందరలోనే తమ్ముళ్ళిద్దరూ తెలుసుకుంటారు వాళ్ళు ఏం కోల్పోతున్నారో అన్నాడు. బాబాయ్ ఇంటికి రండి అన్నాడు మళ్ళీ. పిల్లాడిని చూడాలనుంది, వస్తాను అన్నాడాయన. ఉంటా బాబాయ్, శ్రీనుని కలిసి వస్తాను అని రఘు వచ్చేశాడు బయటికి. నడుస్తూ వెళ్తుంటే వాళ్ళ గుమ్మంలోనే కూర్చుని ఉంది శ్రీను భార్య సుధా. ఏమ్మా ఎలా ఉన్నారు, బాగున్నావా అన్నాడు. ఎప్పుడొచ్చారన్నయ్య అంది లేచి నిలబడి. ఉదయమే వచ్చాను, మన శ్రీను లేడా అన్నాడు. లేరన్నయ్య, ఎరువులు కని పట్నం వెళ్ళారు అంది. వచ్చాక నేను వచ్చానని చెప్పమ్మా అన్నాడు. అలాగే అన్నయ్య, ఈరోజు ఉంటారు కదన్నయ్య అంది రఘు ముందుకు వెళ్తుంటే. అవునమ్మా, రేపు నైట్ ఎక్కుతాను అన్నాడు. నిలబెట్టే మాట్లాడుతున్నాను, రండి అన్నయ్య కూర్చోండి అంది. సాయంకాలం వస్తానమ్మా.
అంటూ ముందుకు నడిచాడు. సరే అన్నయ్య అంది. అలా రచ్చబండ వైపు వెళ్ళాడు. అక్కడ చాలామంది కూర్చుని ఉన్నారు. అందర్నీ పేరు పేరునా పలకరించాడు. కాసేపు కూర్చుని ఇంటి దారి పట్టాడు. ఇంటికొచ్చేసరికి ఇల్లంతా సందడిగా ఉంది. బావా, మీకంటే మేమే ముందొచ్చాం ఇంటికి అంది పద్దు. రండి, అందరికీ వడ్డించేస్తాను అంది రఘు వాళ్ళమ్మ. లేదు వదినా, మేము ఇంటికి వెళ్తాం అన్నాడు అతను బాబాయ్. పిన్ని కల్పించుకుని మనల్ని చూసిన వెంటనే బియ్యం పెట్టింది చందన. అందరితోటూ తినండి, మీరు మనస్ఫూర్తిగా భోంచేసి ఎన్నాళ్ళయిందో అంది. మాట్లాడకుండా లేచాడు. రఘు వాళ్ళ మావయ్యకి బాబాయ్కి వడ్డించింది. దీపు నువ్వు రారా, తాతయ్య వాళ్ళతో తిందువు అంటూ వాడికి కూడా పెట్టింది. అమ్మో ఇన్ని కర్రీసా అన్నాడు ప్లేట్ చూస్తూ ఆశ్చర్యంగా. నీకోసం ఈ అమ్మమ్మ నానమ్మ తెచ్చారు అంది మనవడితో మురిపంగా. బాబాయ్ కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటూ తింటున్నాడు. బాబాయ్ అని భుజంపై చేయి వేశాడు రఘు. తింటూ ఏడవకూడదు బావా, ఊరుకో అన్నాడు. కాదు బావా, సంవత్సరానికి ఒక్కసారి వచ్చినా ఆ సంతోషంతో రెండు సంవత్సరాలైనా ఎదురు చూస్తాం అన్నాడు బాబాయ్. అబ్బాయి ముందు నువ్వు భోంచేయి, నీకు ఒక విషయం చెప్పాలి అంది రఘు వాళ్ళమ్మ. వాళ్ళు భోజనం అయ్యాక అత్తయ్య పిన్ని అందరూ తిన్నారు. పద్దు కుర్చీలు తెచ్చి బయట అరుగు మీద వేసింది. చేపలు తెచ్చి కిందేసింది. అందరూ అక్కడ కూర్చున్నారు. పద్దు దీపు హాల్లో కూర్చుని హోంవర్క్ గురించి మాట్లాడుకుంటున్నారు. రఘు వాళ్ళమ్మ మొదలుపెట్టింది. నేను చెప్పే విషయం మా చిన్నాడికి కూడా తెలియదు. ఆ మాటకొస్తే పెద్దాడికి కూడా నేను చెప్పలేదు. ఈయనకి బాలేక పట్నం వెళ్ళి టెస్టులు చేయించమని ఇక్కడ డాక్టర్ రాశారు. టెస్టుల కోసమని పెద్దాడి దగ్గరికి వెళ్ళాం. ఆ రోజు కోడలు పుట్టినరోజు. వెళ్తూ వెళ్తూ చీర తీసుకుని వెళ్ళాను. మమ్మల్ని చూడగానే మొహం మార్చుకుంది కోడలు. పెద్దోడు చెప్పలేనట్టుంది మేము వస్తున్నట్టు. స్నానాలు అవి అయ్యాక బొట్టు పెట్టి చీర ఇచ్చాను. తీసుకుని పక్కన పెట్టింది. ఈరోజు లీవ్ పెడుతుంటే నా బర్త్డే అని పెట్టారనుకున్నాను అంది నిష్ఠూరంగా. మీ మావయ్యకి బాలేదమ్మా, టెస్ట్ చేయించాలి అన్నాను. మాట్లాడలేదు. పెద్దోడు మమ్మల్ని ఇద్దరిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి టెస్టులు చేయించాడు. అన్ని టెస్టులు అయ్యేసరికి మధ్యాహ్నం అయింది. అక్కడే హోటల్లో భోంచేసి రిపోర్ట్లు వచ్చాక మళ్ళీ డాక్టర్కి చూపించి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వియ్యంకుడు గారు ఉన్నారు. పలకరింపులన్నీ అయ్యాక అందరం కూర్చున్నాం. ఇంతలో కోడలు ఫ్రెండ్స్ ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఆడపిల్లలందరిలోనూ నేనెందుకు, నేను డాబాపై కూర్చుంటాను అని ఈయన వెళ్ళి డాబాపై కూర్చున్నారు. అలా టైం ఏడు దాటింది. నాకేమో ఇబ్బందిగా అనిపించింది. వియ్యంకుడు ఆ అమ్మాయిలతో రాసుకుని పూసుకుని తిరుగుతున్నాడు. కోడలికేమో మేము ఉన్నామన్న సంగతే గుర్తులేదు. వంటగదిలోకి వెళ్ళాను.
భోజనాలు బయట నుండి తెప్పించారు. అవన్నీ గట్టు మీద పెట్టి ఉన్నాయి. ఒక వారగా ప్రొద్దుట మేము వస్తామని చేసినట్టుంది. అన్నం కూర ఉన్నాయి. కొంచెం అన్నం కూర ఒక ప్లేట్లో పెట్టి ఇంకో ప్లేట్ బార్లించి డాబాపైకి వెళ్ళాను. అక్కడ కూర్చుని ఉన్నారు ఈయన. ప్లేట్ అందించాను. ఆకలి మీద ఉన్నారు, తీసుకుని తింటున్నారు. కోడలు విసురుగా వచ్చింది. అందరు గెస్టులు ఉంటే వాళ్ళు తినకుండా ముందు మీరు తెచ్చుకుని ఈయనకి పెడుతున్నారా? మీకేమైనా మర్యాద తెలుసా అంది. నాకు సర్రమని కోపం వచ్చింది. అవునమ్మా, మీ మావయ్య పేషెంట్, మధ్యాహ్నం హోటల్లో తిన్నారు. ఆయనకి హోటల్ భోజనం పడదు, తినలేరు. ఇప్పుడు కూడా నువ్వు తెప్పించినవేమీ నేను తేలేదు. ప్రొద్దుట అన్నం కూర సింక్ దగ్గర పెట్టావు కదా, అవి పట్టుకొచ్చాను. నిజమమ్మా, మాకు మర్యాదలు తెలియవు. అక్కడికి వచ్చిన ఆడపిల్లలందరినీ రాసుకుని పూసుకుని తిరగలేక ఇక్కడ కూర్చున్నారు. మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదు. అసలే పేషెంట్ అన్న ఆలోచనతో మర్యాద తెలియక అన్నం తెచ్చాను అన్నాను. గెస్ట్లు ఉన్నప్పుడు వాళ్ళు తిన్నాక మనం తినాలి అంటూ విసురుగా కిందకి వెళ్ళిపోయింది. తర్వాతి రోజే వచ్చేసాం. ఆయన పోయేదాకా తలుచుకున్నారు. మీరు మర్యాదస్తులు కారు అన్న పదం నన్ను ముల్లులా గుచ్చుతోందే అంటూ. ఆ తర్వాత అంశాలు మరో భాగంలో విందురు కానీ. Thank you.